ఈరోజు ముఖ్యంగా ఇక్కడికి మిమ్మల్ని అందరినీ పిలిచడానికి ఒక మూడు నాలుగు ఇష్యూస్ ఉన్నాయి. అందులో మొట్టమొదటిగా స్వర్ణముఖి ఆపరేషన్ స్వర్ణ. మీకు అందరికీ నేను గతంలో ఆపరేషన్ స్వర్ణ పేరుతో స్వర్ణముఖి రివర్ని మనం ప్రొటెక్షన్ చేయాలని చెప్పేసి అని మీకు అందరూ కూడా అనౌన్స్ చేయడం జరిగింది. అందులో భాగంగానే ఆ రోజు నుంచి కూడా ఒక్కరోజు కూడా ఎక్కడ లేజినెస్గా కాకుండా, ఎక్కడ కూడా ఓపికగా లేకుండా, నిదానంగా చేద్దామనేటువంటి లేకుండా ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తూ వచ్చాం. అది కొద్దిగా కాన్ఫిడెన్షియల్గా మెయింటైన్ చేస్తూ సర్వేలన్నీ కూడా జరిగిపోయినాయి. దాంట్లో మొట్టమొదటిగా three types of layer surveys అని చెప్పాను ఆ రోజు. దాంట్లో ఈరోజు దాంట్లో మొట్టమొదటి సర్వే జరిగింది. ఫస్ట్ దాంట్లో రూరల్ రూరల్ మొత్తం టార్గెట్ చేసి తిరుపతి రూరల్ మండలంలో, చంద్రగిరి మండలంలో తొండవాడ నుంచి సి మల్లవరం, చానంబట్ల, అదేవిధంగా చిగురువాడ, వేదాంతపురం, తిరుచానూరు ఇక్కడ వరకు ఒక ఫస్ట్ ఫేజ్లో ఇప్పటి వరకు సర్వే పూర్తయింది. దాంట్లో మనం ఎంతవరకు ల్యాండ్ ఎంక్రోచ్మెంట్స్ అయ్యిండారు, దాంట్లో ఏ టైప్ ఆఫ్ కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, సిమెంట్ బ్లాక్స్ రూమ్స్ ఉన్నాయా, లేదంటే రేకుల షెడ్లు వేసుకున్నారా, లేదంటే ఫస్ట్ ఫ్లోర్ స్లాబ్ వేసుకున్నారా, లేదంటే పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయని ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. సో అందులో భాగంగానే ఈరోజు దాన్ని ఫస్ట్ ఇరిగేషన్ ఇంజనీర్స్ని పిలిపించి, రెవెన్యూ వాళ్ళని పిలిపించి కూడా ఇంతసేపు మీటింగ్ పెట్టేసి వాళ్ళందరినీ కూడా కరెక్ట్గా కట్ ఆఫ్ డేట్ ఇచ్చేసి ఫార్టీ ఫైవ్ టు సిక్స్టీ డేస్లో ఫస్ట్ Swarnamukhi River బౌండరీని కూడా పైల్ ఫౌండేషన్ ద్వారా ఏదైతే ఈరోజు మనం సర్వే చేసి ఫైనల్ చేసామో దాన్ని మొత్తం కూడా ఫిక్స్ చేయమని దానికోసం డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది ఈరోజు. అదేవిధంగా ఈరోజు కొంతమంది ఇంజనీర్లు కొన్ని సలహాలు ఇచ్చారు. స్వర్ణముఖి ఆ పక్క ఈ పక్క ఒక four metre road W B M road కానీ వేస్తే ఇంకా కొద్దిగా క్లియర్గా ఉంటాయని చెప్పేసి కూడా సలహా ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా ఒక ఎస్టిమేషన్ రెడీ చేయమని కూడా చెప్పాం. సో అందులో భాగంగానే గతంలో మీకు చెప్పినట్టుగా తిరుచానూరు దగ్గర పద్మావతి ఘాట్ అనేసి కట్టాలని ఒక సంకల్పంతో ఈరోజు ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు దృష్టి తీసుకెళ్ళాము. సార్ కూడా దాన్ని పాజిటివ్గా దాన్ని చేయాలనే దీంట్లో ఉన్నారు. అదే డైరెక్షన్స్తో principal secretary irrigations Sai Prasad sir గారు కలెక్టర్ గారికి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అందరూ కూడా డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. తిరుచానూరులో ఎక్కడైతే మన పార్కింగ్ ప్లేస్ ఇప్పుడు ఉండదో, గతంలో పార్క్ దానికోసం ఒక స్పేస్ కేటాయించారు. ఆ స్పేస్ దగ్గర పాడిపేటకు పోయేటువంటి రోడ్డుకి వెస్టర్న్ సైడ్లో పద్మావతి ఘాట్ కట్టాలనేసి అనేసి అని దానికి ఆ పక్క ఈ పక్క చెక్ డ్యామ్స్ కట్టి వాటర్ని స్టోరేజ్ చేసి ఎవ్రీ ఫ్రైడే కూడా సాయంత్రం ఆరు గంటలకి గంగా ఆరతి ఇచ్చే విధంగా ఆ పద్మావతి ఘాటుని డిజైన్ చేసేదానికి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది.
దాంతోపాటే ఈరోజు ఫస్ట్ టైప్ ఆఫ్ సర్వే అయింది. ఇంకా టూ లేయర్స్ సర్వేస్ ఉన్నాయి. ఆ టూ లేయర్స్ సర్వేస్ ఏంటంటే ఈరోజు బౌండరీస్ ఫిక్సేషన్ చేసిన తర్వాత ఎవరైతే దాంట్లో నిజంగా గతంలో చెప్పినట్టుగా బీదవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఎవరికి ఎక్కడ చిన్న అన్యాయం జరగకుండా వేరే చోట వాళ్ళకి ప్లేస్మెంట్స్ ఇదే విధంగా సీఎం గారితో మాట్లాడాలనేసి అని ఒకటి చెప్పాను, అది కూడా చేస్తాము. నెక్స్ట్ థర్డ్ ఫేజ్లో ఇవంతా ఐడెంటిఫై చేసిన తర్వాత డెమాలిషన్, ఎవరైతే ఎంక్రోచ్మెంట్స్ అయిపోయే నదిని అవన్నీ కూడా ఎంక్రో ఎంక్రోచ్మెంట్ చేసే విధంగా థర్డ్ ఫేజ్లో తీసుకున్నాం. సో అందులో భాగంగా ఈరోజు ఫస్ట్ ఫేజ్ అయిందని కాబట్టి మీకు అప్డేట్ చేయాలి కాబట్టి ఈరోజు Swarnamukhi River మీద దానికోసం ప్రజలకు చెప్పాలనే ఉద్దేశంతో ఈరోజు ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. సో అది number one. Next number two, Settipalli lands. మీకు అందరికీ తెలుసు, గత నలభై సంవత్సరాలుగా శెట్టిపల్లి ల్యాండ్లో ఉన్నటువంటి ఎంతమంది లబ్ధిదారులు ఇబ్బంది పడుతున్నారో అందరికీ తెలిసిన విషయమే. మా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే చెప్పామో అవన్నీ కూడా ఫుల్ఫిల్ చేయాలని చెప్పేసి అని నేను TUDA Chairman అయిన తర్వాత మొట్టమొదటిగా శెట్టిపల్లి ల్యాండ్లోకి వెళ్ళి ఆ రోజు మాట ఇచ్చిన ప్రకారంగానే జీవో తీసుకొని రావడం జరిగింది. జీవో తీసుకొచ్చిన రోజు నుంచి కూడా ఇప్పుడు కలెక్టర్ గారితో సుమారుగా పదకొండు రివ్యూ మీటింగ్స్ పెట్టుకొని రెవెన్యూ వాళ్ళని పక్కన పెట్టుకొని ఆర్డీఓని, ఎంఆర్ఓని, సర్వేల్ని, డిప్యూటీ డిప్యూటీ తహసీల్ అందరినీ కూడా పెట్టి కంటిన్యూగా దాంట్లో ఎవరికి ఎక్కడ చిన్న డిస్టర్బెన్స్ జరగకుండా చెప్పిన మాట ప్రకారం అందరికీ ఇవ్వాలని చెప్పేసి అని ఐడెంటిఫై చేయడం జరిగింది. సుమారుగా పద్దెనిమిది వందల మంది ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్తో హౌస్ సైట్స్ లబ్ధిదారులను ఐడెంటిఫై చేసి వాళ్ళకందరికీ కూడా సైట్లు మనం మినిమం రెండు సెంట్ల కన్నా తక్కువ ఉండే వాళ్ళకి కూడా ఎక్కడ గతంలో చూసినట్టయితే కొంతమందికి ఒక సెంటు అర సెంటు ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. అది కూడా ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు ఒక సెంటు ఇస్తే వాళ్ళకి దేనికి ఉపయోగం ఉండదు, అందరికీ మినిమం అర్బన్లో రెండు సెంట్లు అంటే ఇరవై నాలుగు అంకణాలు ఖచ్చితంగా ఇవ్వాలనేసి అని ప్రభుత్వం పైన భారం పడినప్పటికీ కూడా ప్రతి బీదవాడు కూడా ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో సంతోషంగా ఇల్లు కట్టుకుండాలని చెప్పేసిన సంకల్పంతో ప్రతి ఒక్కరు కూడా ఇరవై నాలుగు అంకణాలు సైట్ ఇవ్వాలనేసి అని గౌరవ పెద్దలు ముఖ్యమంత్రి chandrababu నాయుడు డిసైడ్ చేసిన సూచన మేరకు సుమారుగా తొమ్మిది వందల డెబ్బై మందికి ఇరవై నాలుగు అంకణాలు అంటే రెండు సెంట్లు సైట్లు ఇస్తూ మిగిలిన ఎనిమిది వందల చిల్లర మందికి కూడా వాళ్ళకి ఏ ఏ రేషియోలో అయితే సైట్లు రావాలో ఆ విధంగా సైట్లు డిజైన్ చేయటం, దానికి అనుకూలంగా రోడ్లు డిజైన్ చేయటం, ఏకాం వాళ్ళతో ఢిల్లీలో కాకుండా ఇక్కడికే తీసుకొని వచ్చి టుడా ఆఫీస్లో కూర్చోబెట్టి కంటిన్యూగా ఇక్కడ మా ప్లానింగ్ డిపార్ట్మెంట్ స్టాఫ్తో వాళ్ళని కోఆర్డినేషన్లో పెట్టేసి కూడా ఆ ప్లాన్ అంతా డిజైన్ చేయడం జరిగింది. Almost ninety percent house sites finish అయిపోయినాయి. నెక్స్ట్ అందులోనే అగ్రికల్చర్ పార్సల్స్ ఉన్నాయి, అంటే రైతులు రైతులకు మనం సెవెంటీ థర్టీ పర్సెంట్ ఇస్తా అని చెప్పాము. దాంట్లో సుమారుగా మూడు వందల ఇరవై నుంచి మూడు వందల ఇరవై ఐదు మంది రైతులు ఎవరైతే ఐదు సెంట్ల నుంచి ఎక్స్టెంట్ ఎంతవరకు అయితే ఉండారో వాళ్ళందరూ కూడా థర్టీ పర్సెంట్ మనం మంచి సైట్స్ అంతా ఒక పక్కన ఐడెంటిఫై చేయాలని చెప్పేసి అని వాళ్ళకి కూడా సుమారుగా అరవై ఎనిమిది ఎకరాలు రైతులకు ఇవ్వటం, నలభై ఎనిమిది నుంచి యాభై ఎకరాలు హౌస్ సైట్స్కి ఇవ్వటం, దాన్ని కూడా ఐడెంటిఫై చేసేసి క్లియర్గా పెట్టడం జరిగింది. సో దాన్ని కూడా మోస్ట్లీ ఇన్ కపుల్ ఆఫ్ డేస్లో ఏదైతే ఈ పద్దెనిమిది వందల చిల్లర హౌస్ సైట్స్ ఉన్నాయో, ఈ మూడు వందల ఇరవై ఇరవై ఐదు సైట్స్ ఫార్మర్స్ ఉన్నారో వాళ్ళకందరికి కూడా లాటరీ వేసి అందరినీ వాళ్ళ చేత్తోనే లాటరీ ఎత్తి ఎక్కడ కూడా చిన్న గోల్మాల్ జరగకుండా, ఎక్కడ పార్షాలిటీ లేకుండా న్యాయం జరిగే విధంగా వాళ్ళ చేత్తోనే మనం లాటరీ ఎత్తి వాళ్ళకే అలాట్ చేసే విధంగా కూడా చర్య తీసుకోవడం సిద్ధమైంది. సో కాబట్టి త్వరలోనే శెట్టిపల్లికి మంచి కళ రాబోతుంది. డెవలప్మెంట్లో కూడా వాళ్ళకి అన్నీ కూడా రోడ్స్ కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, వాటర్ కావచ్చు, ఎలక్ట్రిసిటీ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా ఇల్లు కట్టుకునే దానికోసం ఏమేమైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్స్ కావాలో అవన్నీ కూడా TUDA వాళ్ళకి దగ్గరుండి డెవలప్ చేసి ఇచ్చే విధంగా దాన్ని డిజైన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు నెంబర్ త్రీ అవిలాల అవిలాల చెరువుని మనం డెవలప్ చేయాలి. ఎందుకంటే ఈరోజు మీరందరూ చూస్తున్నారు, వర్షం వస్తే తిరుపతి ప్రాంతం లక్ష్మీపురం సర్కిల్ కాడ నుంచి కావచ్చు, కొన్ని లోతట్టు ప్రాంతాలన్నీ కూడా తిరుపతి మునిగిపోయే పరిస్థితి చూస్తున్నాం ఈరోజు. వీటికి పర్మనెంట్ సొల్యూషన్ ఒకటి జరగాలనేసి అనేసి అనేసి అని సీఎం గారి దృష్టికి తీసుకెళ్తే సీఎం గారు, యువ నాయకుడు నారా లోకేష్ గారు ఖచ్చితంగా దానిపైన డెసిషన్ తీసుకోమని చెప్పడంతో అవిలాల చెరువును డెవలప్ చేసి ఏదైతే ఇప్పుడు పేరూరు చెరువు వాటర్ ఫ్లో మొత్తం కూడా తిరుపతి రావడం జరుగుతుంది వర్షం పడినప్పుడు. అట్లా కాకుండా పేరూరు చెరువు నుంచి అవిలాల చెరువుకి వాటర్ తీసుకొని వచ్చే విధంగా ఎక్కడైతే ఈ కసీం కాలువలు కొన్ని కొన్ని కాలువలంతా ఎంక్రోచ్మెంట్ అయిపోయినాయి, ఆ కాలువలంతా ఐడెంటిఫై చేసేసి మూడు నుంచి నాలుగు కాలువలు ఐడెంటిఫై చేయడం జరిగింది. ఆ కాలువల ద్వారా పేరూరు చెరువు నుంచి అవిలాల చెరువుకి వాటర్ తీసుకొని వచ్చి అవిలాల చెరువులో వాటర్ నింపిన తర్వాత దాన్ని బ్యూటిఫికేషన్ చేసేసి ఏదైతే వినాయక సాగర్ ఎలా అయితే ఈరోజు ఉందో, ఎన్ని వేల మందికి వినాయక సాగర్ ఉపయోగపడుతుందో, అదేవిధంగా ఈస్టర్న్ సైడ్లో వినాయక సాగర్ ఉంటే వెస్టర్న్ సైడ్లో అవిలాల చెరువును కూడా డెవలప్ చేయాలని చెప్పేసి అని కూడా ఈరోజు డెసిషన్ తీసుకోవడం జరిగింది. ఒకసారి అవిలాల చెరువు కానీ మనం కానీ వాటర్ కానీ తీసుకురాగలిగితే తిరుపతికి మనం almost all seventy to eighty percent water ముప్పు నుంచి తప్పించేట్టు అవుతాము. ఎందుకంటే పైనుంచి వచ్చేటువంటి వెస్టర్న్ వాటర్ అంతా కూడా ఈస్టర్న్ సైడ్ వస్తుంది కాబట్టి ఆ వాటర్ అంతా అరెస్ట్ చేసి ఆ కాలువల ద్వారా అవిలాల చెరువుకు కానీ మనం కానీ నింపగలిగితే ఖచ్చితంగా దానివల్ల మనకు వాటర్ స్టోరేజ్ ఉంటుంది, బ్యూటిఫికేషన్ ఉంటుంది. చుట్టుపక్కల టౌన్లో హౌసెస్ ఎక్కువైపోయినాయి కాబట్టి గ్రౌండ్ వాటర్ వాళ్ళకి ఎప్పుడు కూడా ఇబ్బంది లేకుండా గ్రౌండ్ వాటర్ ఉంటుంది. సో అదేవిధంగా ఫ్యామిలీస్ అందరూ కూడా హ్యాపీగా మంచిగా వాకింగ్ చేసుకోవచ్చు, సైక్లింగ్ చేసుకోవచ్చు. ఆ యొక్క కాన్సెప్ట్తో ఈరోజు దానికి సుమారుగా ఎనిమిది కోట్ల రూపాయలు అవిలాల చెరువుకి బడ్జెట్ శాంక్షన్ చేసి దాన్ని కూడా డెవలప్ చేసే విధంగా ఇరిగేషన్ ఇంజనీర్లకి, రెవెన్యూ అధికారులకు అందరికి కూడా డైరెక్ట్ చేయడం జరిగింది. అది కూడా వాళ్ళకి కపుల్ ఆఫ్ డేస్లో చెప్పేసి దానివల్ల ఎవరన్నా ఒక వన్ ఆర్ టూ పర్సెంట్ ఇబ్బంది పడినప్పటికి కూడా ninety eight percent of public people హ్యాపీగా ఉంటారు కాబట్టి ఆ డెసిషన్ కూడా ఈరోజు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మీరు చూసారు, నిన్న తిరుపతిలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏ డెవలప్మెంట్ కూడా రాలేదు. మనం కళ్ళ ముందు చూసాం, వచ్చేటువంటి డెవలప్మెంట్స్ అన్నీ కూడా పారిపోయినారు. కంపెనీలు అయితే ఏమి, హోటల్ అయితే ఏమి, స్టార్ హోటల్స్ అయితే ఏమి, ఏదైనా కూడా. అట్లాంటిది మా ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కరెక్ట్గా పదహారు నుంచి పద్దెనిమిది నెలల్లోనే ఈరోజు ఎన్ని స్టార్ హోటల్స్ తిరుపతి తీసుకొని వస్తున్నామో, ఎన్ని కంపెనీస్ తిరుపతికి వస్తున్నాయో, ఎన్ని ఎడ్యుకేషన్ హబ్ తిరుపతికి వస్తాయో మనం చూస్తున్నాం. అందులో భాగంగానే నిన్న మ్యారిట్ హోటల్ని ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు వర్చువల్గా ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. దానికి ముందు లెమన్ ట్రీ వచ్చింది, ఇప్పుడు నోవాటెల్ ఇంకోటి వస్తూ ఉంది, ఇంకోటి పార్క్ హోటల్ ఒకటి వస్తూ ఉన్నది, ఇంకోటి పోస్ట్ కార్డ్ అని ఒక హోటల్ వస్తూ ఉన్నది. ఇంకా కూడా రెండు మూడు హోటల్స్ కూడా పెద్ద పెద్ద స్టార్ హోటల్స్ కూడా తీసుకొచ్చడం కోసం కూడా మేము ప్రయత్నం చేస్తున్నాం. ప్లస్ టూరిజంని మనం ఎక్కువగా పెంచినట్టయితే ఎట్లయితే మనకు పిలిగ్రిమ్స్ ఏ విధంగా అయితే తిరుపతికి వెంకటేశ్వర స్వామి దగ్గరికి వస్తున్నారో అదేవిధంగా వాళ్ళు వచ్చినప్పుడు కూడా హ్యాపీగా ఫ్యామిలీతో కూడా కొంత టైం తిరుపతిలో స్పెండ్ చేసే విధంగా కూడా వాళ్ళకి అన్నీ ఉండాలనేసి కూడా మనం తిరుపతి డెవలప్ చేయడం జరుగుతుంది. గతంలో చూసినట్టయితే తిరుపతి మొత్తం కూడా స్టార్ హోటల్స్ జల్లిడి పడితే ఏడు వందల నుంచి ఎనిమిది వందల రూములు ఉన్నాయి. ఒక లక్ష మంది తిరుపతికి వస్తుంటే జనాలు స్టార్ హోటల్స్ రూమ్స్ ఏవైతే ఉన్నాయో ఏడు వందల నుంచి ఎనిమిది వందల రూముల పైన మొత్తం తిరుపతి ఉన్న అన్ని హోటల్స్ వెళ్తున్నా కూడా వాల్యూమ్ వచ్చేసి ఏడు వందలు ఎనిమిది వందలే. బట్ ఈరోజు మా ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఒక కాన్సెప్ట్, ఒక సంకల్పం ఏంటంటే సుమారుగా దగ్గర దగ్గర మూడు వేల నుంచి నాలుగు వేల రూములు ఈ మా గవర్నమెంట్లో ఈ ఇప్పుడు గడిచిన పదహారు నెలలు కాకుండా మా ప్రభుత్వం అయిపోయే లోపల కూడా ఖచ్చితంగా మూడు నుంచి నాలుగు వేల ఫైవ్ స్టార్ హోటల్స్ రూమ్స్ వచ్చే విధంగా తిరుపతిని డెవలప్ చేయాలని చెప్పేసి అని వాళ్ళ కోసం అన్ని విధాలు కూడా సరే ఒక ఫంక్షన్ హాల్స్ కావచ్చు, లేదంటే రూమ్ స్టార్ హోటల్స్ కావచ్చు, క్వాలిటీ ఆఫ్ ఫుడ్ కావచ్చు, అవన్నీ కూడా తిరుపతి వచ్చేటువంటి యాత్రికులకి, తిరుపతి ఉన్నటువంటి ప్రజలకి, తిరుపతి చుట్టుపక్కల ఉన్న అందరికి కూడా మంచిగా ఇవ్వాలని అనేసి అని కూడా మంచి సబ్సిడీస్ అన్నీ కూడా ఇచ్చి కూడా ఈరోజు ప్రభుత్వం అందరికీ సహాయం చేస్తూ ఉంది ఈరోజు. సో కాబట్టి ఎప్పుడు కూడా తెలుగుదేశం ప్రభుత్వము ప్రజల పక్క ఉంటుంది. ఐదు కోట్ల మంది ఈరోజు తెలుగుదేశం పార్టీని, ఎన్డీఏ కూటమిని నమ్మి ఈరోజు ఆనందంగా హ్యాపీగా రోడ్లలో తిరుగుతున్నారు. వ్యాపారస్తులు అయితే ఏమి, ఉద్యోగస్తులు అయితే ఏమి, ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఏమి, మహిళలు అయితే ఏమి, ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఆనందంగా ఉన్నారంటే అది ఒక ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలోనే ఈరోజు అది. సో కాబట్టి ఈరోజు TUDA Chairman గా నేను బాధ్యత తీసుకున్న రోజు నుంచి కూడా మీకు అందరూ తెలుసు ఎంత కష్టపడుతున్నామో, ఎంత చేస్తున్నామో, తిరుపతిని ఏ విధంగా డెవలప్ చేయాలా, తిరుపతి జిల్లాని ఏ విధంగా డెవలప్ చేయాలా, ఎక్కడ కూడా ఏ ఇబ్బందులు రాకుండా వాళ్ళన్నీ కూడా క్లియర్ చేయాలని చూస్తున్నాం. అదేవిధంగా ఈరోజు వారిది మన ఏదైతే ఫ్లైఓవర్ ఉందో ఆ ఫ్లైఓవర్ మీద రెండు ఇన్సిడెంట్ చూసాం. ఇద్దరు పిల్లలు ఓవర్ స్పీడ్ తెలియని యాక్సిడెంట్ అయ్యి కూడా కింద పడిపోవడం జరిగింది. దాన్ని కూడా ఇమ్మీడియట్గా నేను ఇన్స్పెక్ట్ చేసి ఇక్కడ మున్సిపల్ అధికారులను పిలిపించి కూడా ఆ పక్క ఈ పక్క ఎక్కడైతే బెండ్స్ ఉన్నాయో అన్ని బెండ్స్లో కూడా సుమారు త్రీ టు ఫోర్ ఫీట్ హైట్తో అల్యూమినియంతో కూడా ఫెన్సింగ్ వేసేసి ఎవరు కూడా బ్రిడ్జ్ పై నుంచి కింద పడకుండా చర్యలు తీసుకోవాలని కూడా చెప్పడం జరిగింది. అందులో భాగంగానే అది కూడా ఒక వన్ వీక్ టెన్ డేస్లో కూడా అవన్నీ కూడా వర్క్స్ అన్ని కూడా కంప్లీట్ చేసే విధంగా కూడా షార్ట్ టెండర్ నోటీస్ ఇచ్చేసి కూడా ఫినిష్ చేయమని చెప్పి అది మన మున్సిపల్ కమిషనర్ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అది కూడా ఫినిష్ అయిపోతుంది. సో కాబట్టి యువతకు కానీ, మహిళలకు కానీ, ప్రజలకు కానీ అందరికి కూడా ధైర్యంగా తిరిగేటువంటి ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో డెవలప్మెంట్స్ మేము ఏదైతే చెప్పామో, ఎంప్లాయ్మెంట్స్ చెప్పామో, ఎంప్లాయ్మెంట్స్ అన్నీ ఇస్తున్నాము. దీని డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్స్ కావచ్చు, ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్స్ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా చెప్పిన మాట కన్నా కూడా మించి ఖచ్చితంగా ఉంటుంది. సో కాబట్టి ప్రజలందరూ ఆనందంగా ఉండండి, హ్యాపీగా ఉండండి. మీకు ఎప్పుడు కూడా ఎన్డీఏ కూటమి మీ అందుబాటులో మీకు సపోర్ట్గా ఉంటుంది. ఏ ప్రాజెక్టు
ఈ మొత్తం బ్యూటిఫికేషన్ కానీ,
అన్నీ దప్పాల వారు జరుగుతూ ఉంటాయి, అన్నీ అన్నీ స్టార్ట్ చేసేసినాం.
ఈ ఘాట్ ఈ ఘాట్లో పూజలు కానీ.
ఇప్పుడు అన్నీ ఇప్పుడు మీరు చెప్పాం, ఇప్పుడు ఆల్రెడీ ఈరోజు ఆ రోజు చెప్పినాను, ఈరోజు సెకండ్ ఫస్ట్ లేయర్ అయిపోయింది. ఈరోజు ఇప్పుడు క్లారిటీ వచ్చింది. ఇప్పుడు అందరు అధికారులు కూడా చూపించాము అక్కడ ఏం జరిగింది, ప్రాక్టికల్గా ఏమి ఇబ్బందులు పడతామని చూపించినాము. సో నెక్స్ట్ ప్లేసెస్లో వాళ్ళు క్లియర్గా ఆ కన్సల్ట్ విఆర్ వన్ సెక్రటరీని పంపించేసి ఆ ఎవరు ఇల్లు కట్టుకున్నారు, వాళ్ళ డోర్ నెంబర్ ఏంది, వాళ్ళ కరెంట్ మీటర్ ఏంది, వాళ్ళ పేర్లు ఏంది, వీళ్ళు ఎప్పుడు ఇల్లు కట్టుకున్నారు, వాళ్ళకి ఏ విధంగా ఇల్లు కట్టారు, వాళ్ళకి ఇల్లు కట్టడం కోసం ఎవరు అప్పట్లో పర్మిషన్ ఇచ్చారు, ఆ డీటెయిల్స్ అంతా తీసుకొని చేసి దానికి ఒక ప్రొఫార్మ్ రెడీ చేస్తాము. ఆ ప్రొఫార్మ్ మొత్తం కూడా అధికారులు ఫిల్అప్ చేసి ఇచ్చారంటే నెక్స్ట్ స్టెప్కి వెళ్తాం. అంటే టీటీడీ కాకుండా ఇప్పుడు ఎన్ఆర్ టీటీడీ ఆపేసి ఎన్ఆర్జీఎస్ నుంచి కొంత, టుడా నుంచి కొంత ఇచ్చి డెవలప్ చేసే విధంగా దాని ప్రణాళిక మొత్తం డిజైన్ చేశాము. అందులో భాగంగా ఈరోజు ఫస్ట్ నేను చెప్పింది ఏంటంటే అధికారులకి, ఈరోజు మనం బండ్ కట్టి డెవలప్ చేసినా కూడా అక్కడ వాటర్ రాకపోతే దానివల్ల ఉపయోగం లేదు. సో కాబట్టి ఫస్ట్ దానికి వాటర్ వచ్చేటువంటి సోర్స్ చూపించండి, అది క్లియర్ చేసిన తర్వాత మనం డెవలప్ చేస్తామని చెప్పడం జరిగింది. ఈరోజు దృష్టి తీసుకెళ్లారు. ఫస్ట్ టీటీడీ ఫండ్తో కట్టాలనుకున్నారు, బట్ టీటీడీ ఫండ్ బ్రిడ్జెస్కి అంతా అలాట్ చేయముందని లోపల ఇప్పుడు ఆర్ఎంబీ నుంచి ఫండ్ కోసం వెయిట్ చేస్తున్నాం.
అవిరాల చెరువుకు ఆల్రెడీ
గెస్ట్ హౌస్ ఇప్పుడు మొన్నే కలెక్టర్ గారు ఆదేశాలు మొత్తం జీవో ఇచ్చారు. సో ఇప్పుడు దానిపై నెక్స్ట్ వీక్లో ఆ గెస్ట్ హౌస్, స్విమ్మింగ్ పూల్ రెండు కూడా టుడా హ్యాండ్ ఓవర్ చేసుకోబోతుంది.
శెట్టిపల్లి బాధితులకు ఎప్పుడు లోపల పట్టాలి?
ఏ శనివారం రావచ్చు, అదే పనిపైనే ఉన్నాము. కంటిన్యూగా ప్రతి రోజులో కనీసం ఒక గంట రెండు గంటల సెట్టిపల్లి భూమి మీదే టైం కేటాయిస్తున్నాము. సో కాబట్టి ఇప్పుడు కూడా ఇది అయిన తర్వాత దానిపైన మళ్ళీ రివ్యూ మీటింగ్ కూడా జరుగుతూ ఉన్నది. సో ఎంత వీలైతే అంత త్వరగా ఇవ్వాలని చెప్పేసి కూడా ఈ ఫస్ట్ ఫేజ్లో ఈ అగ్రికల్చర్ పార్సల్స్ ఈ పద్దెనిమిది వందల మందికి కూడా సెట్టిపల్లి వాళ్ళు సెటిల్ చేయాలని ప్లాన్ చేస్తున్నాం. టుడా టవర్స్ బాగా జరుగుతుంది, వర్క్ బాగా స్పీడ్ అయింది. అది మొన్న యాక్షన్ పెట్టాము. ఇప్పుడు కమర్షియల్స్ కూడా బై మార్చ్ కల్లా గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్ కమర్షియల్స్కి హ్యాండ్ ఓవర్ చేసేసే విధంగా కూడా ప్రణాళిక సిద్ధం చేశాము. దానికి సబ్స్టేషన్స్ కావాలన్నా కూడా సీఎండీ గారితో మాట సబ్స్టేషన్ కూడా శాంక్షన్ చేసేసినాము. అది కూడా రేపు వారంలో వర్క్ స్టార్ట్ అవుతుంది. మార్చ్ కల్లా కమర్షియల్స్ ఆపరేషన్ స్టార్ట్ చేసే విధంగా ప్లాన్ చేస్తున్నాము. ఈ పైన రూమ్స్ అన్నీ కూడా మొన్న పెట్టినప్పటికీ కొంత ఎక్కువ రెస్పాన్స్ కొంచెం తగ్గింది. దాన్ని కూడా ఏ విధంగా చేయాలని చెప్పేసినా కూడా ఆ ఫోర్ బెడ్రూమ్ ఏవైతే ఉన్నాయో అవి టూ బెడ్రూమ్ మార్చే విధంగా కూడా ప్లానింగ్ చేసుకుని కూడా అవి కూడా స్టార్ట్ చేసాం.
Tummalagunta guest house.